హాయ్ అండి, ఈరోజు పప్పు పాలకూర వండుకుందామండి. ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని వాష్ చేసుకుని కోసుకుందాం. ముందుగా ఆకుకూరను శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి కాసేపు నానబెట్టేస్తాను. నానిన తర్వాత కడిగేసుకున్నా అప్పుడు ముక్కలు కోసుకుందాం. చక్కగా కందిపప్పు వేపుకుని వండుకుంటే బాగుంటుందండి. కూర కూడా కమ్మగా ఉంటుంది, గ్యాస్ అది రాదండి. అయిపోయింది నా పప్పు. సర్లే ఈరోజు కొద్దిగా వేసుకుంటే తర్వాత ఏపీ డబ్బాలో పోసుకోవచ్చు. మామూలుగా వండిన పప్పుకి ఇలా ఏపిన పప్పుకి తేడా బాగా తెలుస్తుందండి. డైజెషన్ చాలా బాగుంటుంది. వేగిపోయిందండి. మీరు కూడా ఇలా చేస్తారా ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలాగే చేసుకుంటా. కట్టేసానండి. బాండీ వేడికి కూడా చక్కగా మగ్గిపోద్ది. ఇంకాను కుక్కర్లోనే పెట్టేసుకుందాం. చక్కగా కోయేసుకున్నానండి ముక్కలు పాలకూర. ఇప్పుడు పప్పు చేసుకుందాం. పప్పు కడిగేసుకున్నానండి. కుక్కర్లోనే వండేసుకుందాం. మన క్యారేజీలు పొద్దున్న హడావుడి కాబట్టి. ఈ ఆకుకూర కూడా వేసేసుకుందాం పప్పులో. పప్పులోకి సరిపడిన నీళ్ళండి. గ్లాసులు పోసుకున్నాను. ఇంకా కొన్ని పోసుకుంటున్నా, గ్లాసున్నర పోసుకున్నా సరిపోతాయండి. ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక గిన్నెలోకి సరిపడిన కారం వేసుకున్నానండి. అలాగే పప్పుకు సరిపడిన చింతపండు కూడా వేసుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. గిన్నెలో పెట్టుకుంటే పప్పు ఉడకపోతాం, అది ఆకుకూర ఉడకపోతాం ఉండదండి, సరిపోద్ది. మూత పెట్టేసుకున్నానండి. 3 విజిల్లు వేయించుకుందాం. చూసారా చక్కగా ఉడికిపోయిందండి పప్పు. కొంచెం మిక్స్ చేసుకుని తాలింపు వేసుకున్నాం. పప్పు కలిపేసుకున్నానండి. మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. లాస్ట్ వేసుకుంటే విటమిన్స్ పోకుండా ఉంటాయి ఆకుకూరలు. తాలింపుకి కావాల్సినవి అండి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయ, కరివేపాకు. కరివేపాకు లేదని కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఎల్లుల్లిపాయ, ఇంగువ, పసుపు అండి. చక్కగా ఆయిల్ పెట్టుకున్నానండి. చక్కగా ముందు ఎల్లుల్లిపాయలు వేసేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు వేగుతున్నాయండి. ఇప్పుడు తాలింపు ఇవన్నీ వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. తాలింపు వేగిపోయిందండి. కొత్తిమీర పప్పు వేసేసుకుందామండి. వేసుకుని ఒక్క నిమిషం తిప్పుకుందామండి. మన టేస్టీ టేస్టీ పప్పు పాలకూర రెడీ అయిపోయిందండి.